భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ, అందరికా కొందరికా, యేసు అందరికీ ప్రభువు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా, నాకొద్దు అనుకున్న ఆయనే నీకు ప్రభు, అంతే. కానీ ఇప్పుడు నీకు తెలియదు. ఒక సమయం ఆసన్నమైనప్పుడు ఈయన నాకు ప్రభువా, నాకు తెలుసుకోవడం నేను తెలుసుకోలేకపోయానే, నేను నా చాదస్వంలో మునిగిపోయి ఈ రక్షకుని వెలుగు తెలుసుకోలేకపోయానని అప్పుడు నేత్రాలు తెరిచినా, అప్పుడు నీకు గ్రహింపు కలిగిన ప్రయోజనం శూన్యం, ప్రయోజనం శూన్యం. అందుకని దేవుని వాక్యం అంటుంది, యెహోవా మీకు దొరుకు కాలమందు మీరు ఆయనను వెదకుడి, మీరు ఆయనను తెలుసుకొనుడి. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, నేను తప్ప అనే మాట ప్రభు సెలవిస్తున్నారు. నేనే అన్నారు, నేను కూడా అని అనలేదు ఆయన. నేను కూడా వెలుగు, నేను కూడా సత్యం, నేను కూడా జీవం అనలేదు ఆయన. ఆయన అన్నారు, నేనే, నేనే వెలుగు, నేనే సత్యం, నేనే జీవం అన్నారు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీకు ఆ వెలుగునివ్వడానికి, నీకు ఆ మార్గాన్ని చూపించడానికి, నిన్ను ఆ సత్యమును నడిపించడానికి నిన్ను దేవుడు, తండ్రి అయిన దేవుడు ప్రేమించి తన ఏకైక కుమారుని నీ కొరకు ఈ లోకానికి పంపించాడు. ఇదే శుభవార్త. హల్లెలూయా. నీ కొరకు, నీ కొరకు రక్షకుడు వచ్చాడు, నీ కొరకు సంతోషకరమైన శుభవర్తమానాన్ని మోసుకుని వచ్చాడు దేవదూత. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో మనం చూస్తామండి, ఉదయం లేవగానే చాలా విషయాలు వింటాం, పేపర్లో చూస్తాం, పేపర్లో చదువుతాం, న్యూస్లో చూస్తాం, వార్తల్లో వింటూ ఉంటాం. అక్కడ భయంకరమైన సంఘటన జరిగింది, ఇక్కడ భయంకరమైన సంఘటన జరిగింది, అక్కడ దుర్మరణం జరిగింది, ఇదిగో ఇక్కడ ఈ వ్యాధి ప్రబలింది, ఇది ఘోరమైన వ్యాధి అంట, ఇది వస్తే ఒక్కసారి తొలగిపోదంట, చంపేస్తుంది మనిషి. రకరకాల దుర్వార్తలు మనం వింటూ ఉంటాం. ఎటు చూసినా, ఎవరిని అడిగినా, ఎవరి నోట కూడా శుభవార్త వినిపిస్తుందండి? శుభవార్త వినిపిస్తుందా? ఎవరిని అడిగినా, ఏమా ఈరోజు నీ దగ్గర ఏమైనా మంచి శుభవార్త ఉందా అని అడిగితే శుభవార్త లేదు వారి దగ్గర. మరి ఏముంది వారి దగ్గర?